ఓం నమ శివాయ. ఈరోజు ఆర్ద్ర నక్షత్రం, స్వామివారి స్తంభాకారం ధరించిన రోజు అని చెప్పేసి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన మాటలు విన్నాను నేను. అయితే ఈరోజు ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి, శివాలయం లేదు, మా అమ్మవారి గుళ్ళో శివుడు ఉన్నాడు, కానీ అక్కడ నేను ఒక్కరిదాన్నే అంత ఉదయాన్నే వెళ్ళి మొత్తం చేయటానికి నా దగ్గర కీస్ ఉండవు, అలానే చేయటం కూడా కుదరదు. కాబట్టి నేను ఇంట్లోనే అభిషేకం చేసుకుందామనేసి అనుకున్నాను. కాబట్టి ఉదయాన్నే లేచి స్వామివారికి ఏవో కొన్ని కొన్ని పంచామృతాల టైప్లో ఏవో కొన్ని కొన్ని రెడీగా పెట్టుకొని స్వామివారికి తెల్లవారుజామున అభిషేకం చేసుకున్నాను. అలాగే ఉదయాన్నే విడిచిన పువ్వులు మాత్రమే నేను స్వామివారికి పెట్టడానికి ఇష్టపడతాను. ఫ్రిడ్జ్లో పెట్టినవి అలా అంటే ఎక్కువ రోజులు చామంతి పూలు అవి స్టోర్ చేసి అమ్ముతారు కదా, అవి కూడా నేను పెద్దగా ఇష్టపడను. కానీ కొన్ని ఇంపార్టెంట్ పూజలప్పుడు మనకి ఊర్లో కూడా పువ్వులు ఎక్కువ దొరకవు కాబట్టి అవి కొని తెచ్చుకుంటాను. నార్మల్ రోజుల్లో కూడా మా అత్తగారు ఎక్కువ చామంతి పూలు తెస్తూ ఉంటారు, కానీ అవి ఒక్కరోజు మాత్రమే ఉంచాలి. తర్వాత రోజు దీపం పెట్టుకున్నప్పుడు ఆ పాచి పువ్వులు ఉంచడం నాకు అసలు ఇష్టం ఉండట్లేదు ఈ మధ్య ఎందుకో. అందువల్ల నేను అసలు కొనొద్దని చెప్తున్నాను. ఉదయం విడిచిన పువ్వు ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే ఎంతలో ఉంటే అంతలో పెట్టుకోవచ్చు, కానీ ఎందుకో అనిపిస్తుంది. ఒకవేళ ఇంపార్టెంట్ పూజలు అనేవి ఉన్నాయంటే బయట కూడా మనకి ఊర్లో కూడా దొరకవు కాబట్టి కొనుక్కొని తెచ్చుకోవాలి తప్పదు. అండ్ ఇలాంటివి విన్నప్పుడు నాకు ఏమైనా పూజలు అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఎప్పుడైనా నాకు చేయాలనిపిస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు మాత్రం ఎందుకు ఏడుస్తారో తెలీదు, పూజలు చేసుకుంటా కూడా ఏడుస్తారు. ఈ అది అసలు ఎంతవరకు కరెక్టో తెలియదు, కానీ నేను ఎలా అనటం, ఎందుకు అలా ఏడుస్తారో అర్థం కాదు. ఏడ్చి చేస్తారు నిజంగా, మొహాలు మార్చేసుకొని ఏదోలా అయిపోతారు. ఎవరు ఏం చేసుకుంటే వాళ్ళకి ఎందుకో అర్థం కాదు. ఏం చేస్తాం, సర్వం శివార్పణం. నేను అసలు ఇలా వీడియో కూడా చేద్దామని అంటే ఇలా వీడియోస్ అది తీసి చేద్దామని అనుకోలేదు, కానీ చూసారు కదా ఫైవ్కే మొత్తం పూజ అది కంప్లీట్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక సరే చేద్దామని చెప్పేసి నార్మల్గా అలా వీడియో తీసాను. ఆ తర్వాత కూడా ఏం చేయాలో తెలియక <laughs> మా అమ్మవారి గుడికి వెళ్ళి, పక్కనే టెంపుల్ ఉందని చెప్పాను కదా, అమ్మవారి గుడికి వెళ్ళి కాసేపు ఉండొచ్చానమాట. అలా ఈరోజు ఆర్ద్ర నక్షత్రం పూజ అయితే ఏదో చేసుకున్నాను అలాగా. ఇంతకన్నా ఏవో గొప్ప గొప్ప పూజలు అవుతుంటాయి స్వామివారికి, అందులో ఇది ఒక చీమంత. సర్వం శివార్పణం.